అగాపే వృద్ధాశ్రమంలో ఉదయకాలమున టిఫిన్ ప్రతిరోజు ఉదయకాలంలో టిఫిను, మధ్యాహ్నం అన్నము, రాత్రికి భోజనం. మరి మూడు పూట్ల, మరి ఆ తర్వాత టీ కూడా ఉంటుంది. ప్రతిరోజు మూడు పూట్ల భోజనాలు, టిఫిన్ ఏర్పాటు చేయబడుతుంది. ఆశ్రమం అగాపే వృద్ధాశ్రమం. అడ్రస్ అనంతపురం జిల్లా, తాడిపత్రి తాలూకా, యాడికి మండలం, యాడికి గ్రామం, రాఘవేంద్ర కాలనీ, కమలపాడు రోడ్డు. మా cell number nine eight double six four nine eight six one two. ఎవరైనా ఆశ్రమానికి వచ్చి చూసి వెళ్ళాలని అనుకుంటూ ఉంటే, ఒకవేళ ఆశ్రమంలో ఉండాలని అనుకుంటే రావచ్చు ఎవరైనా కానీ.